మార్నింగ్ షూట్కి వెళ్ళానండి. రెండు మూడు షాప్స్ షూట్ చేసేసి ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంట్లో వర్క్స్ మళ్ళీ నేను చేసుకోవాల్సిందే. మార్నింగ్ వెళ్ళేప్పుడు బట్టలు వాషింగ్ మిషన్లో వేసి వెళ్ళానండి, ఆరేయడం మర్చిపోయాను. ఇంకా ఈవినింగ్ ఫైవ్ అవుతుంది టైం. ఇప్పుడు రాగానే తీసి ఆరేస్తున్నాను. సో ఇవి ఆరేస్తున్నప్పుడు వచ్చిన థాట్ అనమాట, ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తే మీలో ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా క్లాత్ సీలింగ్ హ్యాంగర్స్, ఇవి నేను ఎస్ ట్రేడర్స్ వాళ్ళ దగ్గర తీసుకున్నానండి. వీళ్ళు హైదరాబాద్, సికింద్రాబాద్లో ఉన్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ అండ్ అలాగే ఫ్రీ ఇన్స్టాలేషన్ సర్వీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. నేను సిక్స్ ఫీట్ లెంత్ ఉన్నవి సిక్స్ రాడ్స్ ఇన్స్టాలేషన్ చేయించానండి. ఇవి మాకు సరిపోతాయి. సో మాకు ఫ్రీగా ఇన్స్టాల్ చేశారు. ప్రైస్ వచ్చేసి two thousand six hundred charge చేశారు. సో షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ లేవు, ఇన్స్టలేషన్ ఛార్జెస్ ఏమీ లేవు. మామూలుగా అయితే మనం బయట తీసుకుంటే మళ్ళీ ఇన్స్టలేషన్ ఛార్జెస్ థౌసండ్ అట్లా తీసుకుంటారు. సో హైదరాబాద్, సికింద్రాబాద్ ఉన్న వాళ్ళకి ఈ సర్వీస్ ఫ్రీ అనమాట. మన రీల్ వాళ్ళకి షేర్ చేస్తే మాత్రమే మీకు ఈ సర్వీస్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో మీకు కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన ఎస్ ట్రేడర్స్ వాళ్ళ నెంబర్స్ మెన్షన్ చేస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. వీళ్ళ స్టోర్ వచ్చేసి బోయిన్పల్లిలో ఉంటుందండి. మీరు బల్క్లో కనుక తీసుకుంటే ఇంకొంచెం.